అర్థమవుతుందా? ఒక ఇల్లు ఉంది, చిన్న ఎగ్జాంపుల్కి ఎవరో మనలో ఒక బాయ్ మంచిగా 2 స్టేర్లు ఇల్లు కట్టించారు, ఎడ కానీ ఖమ్మంలో కానీ కొంచెంలో కానీ కట్టించిన వాళ్ళు ఉన్నారు, ఎవరైనా కట్టించిన వాళ్ళు ఉన్నారు. మంచిగా కింద టైల్స్ వేసాడు, అర్థమవుతుందా? ఇటు మొత్తం అంతా డిజైన్ వేసాడు, పైన మొత్తం డిజైన్లు వేసాడు, అర్థమవుతుందా? వేసి అంతా వేసి దానికి కావాల్సిన నీరు బోరు కూడా వేయించాడు, అర్థమవుతుందా? పైన స్లాబ్ ఉంది, కింద మంచిగా ఫ్లోరింగ్ ఉంది, అంతా డిజైన్లు ఉన్నాయి, గదులు ఉన్నాయి, దానికి సరిపోని ట్యాబులు నీళ్ళు ఉన్నాయి. అదంతా చేసిన తర్వాత జాగ్రత్తగానండి, ఆ ఇంటి యజమాని తను కోరుకుంటాడా కోరుకోడా? నేను ఇగో నా పనితనము, నా కష్టము, నా సంపాదన అందరూ ఇంకా గృహప్రవేశానికి పిలిపించి అడుగుతూ ఉంటాడనమాట, బాగుందా ఇల్లు, బాగుందా, ఎట్లుంది, ఈ ఏరియాలోనే టాప్ కదా కదా, ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు ఫీలింగ్ ఇది, ఈ ఏరియాలోనే టాప్ కదా, చెప్పవే నిన్ను పిలిచింది ఎందుకు, అందుకే అని లోపల అది ఆ మాట అనలేడు, కానీ లోపల భావన అదే ఉంది, నిన్ను పిలిచింది ఎందుకు చెప్పవే. అక్కడ ఒక విషయం గమనిస్తే ఆ ఇంటి నిర్మాణానికి కావలసిన శ్రమ ఒక యజమాని కంటికి కానొస్తున్నాడా కానరాట్లేదా? కానొస్తున్నాడా కానరాట్లేదా? కానొస్తున్నా. పండగ రోజు కొద్ది నోరిప్పండి, ఎక్కువసేపు మాట్లాడనులే, ఇసిగించను, ఎక్కువసేపు మాట్లాడను, మీకు అర్థమయ్యేలా చెప్పాలని నా తాపత్రయం. పాపం ఖాన్ గారు, అజీం గారు, వీళ్ళందరూ మన పాషాబాయ్ బాయ్ నూరా 4 మాటలు చెప్పానని చెప్పి అర్థమయ్యేటట్టయితే చెప్తానని చెప్పి వాళ్ళు ఆశ. పాపం అందరికి అర్థమైతే కొద్దిగా మసీదుకి నమాజ్కి వస్తారు, కలకల్లాడిద్దని, అవునా కదా? పిలుస్తాడా పిలవడా? అడుగుతాడా అడగడా? బాగుందే చెప్పవే అంటాడా అండా? లోపల ఏమనుకుంటాడో, నిన్ను చెప్పడానికే పిలిచి నువ్వు చెప్పవేంది, ఈ ఏరియాలో టాప్ అని కొద్దిగా నన్ను పొగడవేంది, నా కష్టాన్ని గుర్తించవేంటి అంటాడా అండా? ఆ భావన ప్రతి మనిషిలో ఉంటుంది. ఆ భావన పెట్టినవాడు అల్లా తల. ఇంకో వ్యక్తి ఎవరో వచ్చాడు, ఏ చల్ ఈ ఆడ దొరికినా నువ్వు కట్టించావు, నువ్వు స్లాబ్ వేయించావు, హే ఉత్తగానే తయారైపోయింది, మొన్న 3 నెలల క్రితం లేదు, నేను ఊరికి పోయినా హైదరాబాద్ పోయినా మళ్ళీ వచ్చేసరికి ఇల్లు తయారైంది, నిన్ను నాదంటే ఏంది, నీది కాదు ఏం కాదు, అదే ఏర్పాటు ఇల్లు, అదంతట అదే ఏర్పాటు ఇల్లుని నా ఇల్లు అంటే ఏందని ఒక వ్యక్తి అన్నాడు. ఆడు పిచ్చోడా మంచోడా? చెప్పరేంటి, చెప్పరేంటి, మంచోడా? ఇల్లు అదంతట అదే ఏర్పడిద్దా? ఇల్లు అదంతట అదే గోడలు కట్టబడతాయా? ఇల్లు అదంతట అదే బోరేయబడిద్దా? ఇల్లు ట్యాబులు అయ్యి వంటగదిలోకి ఇవన్నీ కిచెన్లు మనం ఇవన్నీ కూడా ఉంటాయి కదా, స్నానాల గదిలోకి బాత్రూంలోకి ఇవన్నీ ట్యాబులు అన్నీ సెట్ చేయబడతాయా? పడతాయా? అక్కడ ఉపయోగించాం, ఇల్లు కట్టాడు అనేటటువంటి విషయం అందరం గౌరవించాం, రెస్పెక్ట్ ఇచ్చాం. చాలా కష్టపడ్డాడు పాప, నిజాయితీపరుడు, మంచోడు, చాలా అక్కడ గుర్తించాం. ఈ వ్యక్తి యొక్క కష్టాన్ని గుర్తించాం, కానీ అల్లా యొక్క గొప్పతనాన్ని గుర్తించడం ఏంటి, గుర్తించలేదేంటి మనం? భూమిని పాన్పుగా పరిచింది నేనే అంటున్నాడు ఆయన. ఆ ఇంటిని నిర్మించినోడు ఉన్నాడనేది ఎంత నిజమో, ఈ సృష్టిని నిర్మించినోడు కూడా ఒక్కడే ఉన్నాడు అనేది అంతే నిజం. ఆకాశాన్ని కప్పుగా నిలబెట్టాడు, వర్షాకాలం వర్షం కురిపిస్తాడు. ఇప్పుడు వర్షం రావద్దని అందరు దండాలు పెడుతున్నారు, అమ్మో వర్షం రాకుండా ఉండాలి, పట్టాల మీద మొత్తం మొక్కజొన్నలు ఉన్నాయి, పట్టాల మీద మొత్తం మిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడు రాదు వర్షం, వర్షాకాలం వర్షం రాకపోతే బాధ, ఇప్పుడు ఎండాకాలం వర్షం వస్తే బాధ. అంత క్రమబద్ధంగా ఈ సృష్టిని సృష్టించి మీకు కావాల్సిన నీళ్ళు మళ్ళీ వర్షాకాలం నీళ్ళు కురిసినాయి కదా, మన బకెట్ నీళ్ళు పోతే అట్లా వెళ్ళిపోయినట్టుగా అవి భూమిలో లేకుండా వెళ్ళిపోయినాయి అనుకో, మనం లేవంగానే ట్యాబు బాత్రూమ్ పోతాం, నీళ్ళు అయిపోయినాయి. ఏ మోటరేయ్ మోటరేయ్, ఏడుంది మోటార్ స్విచ్ చేసిన మోటార్ ఎత్తే బోర్లో నీళ్ళు పైన బకెట్ పోతేనేమో కాని రాకుండా పోతున్నాయి. భూమి పొరల్ని పొరలుగా చేసి నా మానవుడికి నా దాసుడికి భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడిని నేనే, వారికి చెప్పండి. ఎంతమంది నిలిపి ఉంచారండి? ఎంతమంది వర్షం కురిపించారు? ఒకే ఒక్కడు మహోన్నతుడు. ఆయన్ని తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం భగవంతుడు అంటాం, అరబీలో చెప్తే అల్లా అంటాం. ఆయన దాసులం మనం, ఆయన దాసులం మనం. ఆయనకి తప్ప ఇంకెవ్వరికి దాస్యం చేయకూడదు, ఆయనకి తప్ప ఇంకెవరికి భక్తి చేయకూడదు, ఆయనకి తప్ప ఇంకెవరికి ఆరాధన చేయకూడదు. ఇది మానవుడికి గట్టిగా ఆజ్ఞాపించబడింది.